అందరికీ నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న. ముఖ్యంగా గ్రామ పంచాయతీలల్లో సెటిల్మెంట్లు, దందాలు, బ్లాక్మెయిల్లు అనేక రకాలుగా ఏ విధంగా ఉంటుందో, అక్కడ పాలన ఏ విధంగా ఉంటుందో, వాళ్ళు ఎలక్షన్ల ముందు అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్ల ముందు వాళ్ళు ఏం చెప్తారు, గెలిచిన తర్వాత ఏం చేస్తారు, ఎట్లా ఉంటుంది పరిపాలన అనేది మీ ముందుకు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. అయితే ముఖ్యంగా మనం మూడు పంచాయతీల గురించి చెప్పుకుందాం. మొదటిగా మేజర్ పంచాయతీ విద్యానగర్ గ్రామ పంచాయతీలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక పార్టీ అక్కడ గెలవడం జరుగుతుంది. తర్వాత అక్కడ ఒకే పార్టీకి సంబంధించిన వ్యక్తులు అక్కడ కొన్ని సంవత్సరాలుగా పరిపాలించడం మూలంగా వాళ్ళకన్నీ లెక్కలన్నీ వాళ్ళకి తెలుసు. వాళ్ళకి లెక్కలన్నీ తెలుసు. ఎక్కడ సెటిల్మెంట్ చేయాలా, ఎక్కడ దందాలు చేయాలా, ఎక్కడ డబ్బులు తీసుకోవాలా, ఎట్లా సెటిల్మెంట్ చేయాలనేది తెలుస్తూ ఉంటుంది. అంటే ఇది జరిగేది అన్ని చోట్ల జరిగే విషయమే ఇది, నీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే వాళ్ళు మితిమీరిపోతుంటారు, పోతూ ఉంటారు. మితిమీరిపోయి తర్వాత మాకు మేమే అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుందని చెప్పేసి కొన్ని దారుణాలకి పాల్పడుతూ ఉంటారు. అంటే ఒక నియంత పోకడ పోతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ ఇంటి నెంబర్లు మార్చే విషయంలో కానీ, ఒకళ్ళు ఇల్లు కొనుక్కున్నారు అనుకో, ఆ ఇల్లు వేరే వాళ్ళు కొనుక్కున్నప్పుడు ఇంటి నెంబర్ మార్చుకోవాలి. ఆ సందర్భంలో కానీ, తర్వాత ఇంకా కొన్ని విషయాలలో ఎట్లుంటుందంటే వేరే స్థలాల మీద గొడవలు జరిగినప్పుడు, ఆ గొడవలు జరిగినప్పుడు వీళ్ళు మధ్యవర్తి వహించి వాళ్ళకి వీళ్ళకి సెటిల్మెంట్లు చేసుకుంటూ దందాలు చేసుకుంటా వీళ్ళు కమిషన్ల రూపంలో డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే కొన్ని చెరువులు, ప్రభుత్వ స్థలాలు, వీటి మీద ఏంటంటే వీళ్ళకి ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉంటాయి, ఎక్కడ ఎవరి భూమి ఉన్నది, ఎవరికి చెందాల్సిన భూమి, అవన్నీ మొత్తం రికార్డులు ఉంటాయి. ఆ రికార్డులు ఉండడం మూలంగా ఏంటంటే వాళ్ళు అవతల వాళ్ళు సరిగ్గా లేనప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని నామరూపాలు లేకుండా చేసుకుంటారు. వాళ్ళకు అనుకూలంగా ఉండేటోళ్ళకి దాన్ని చేస్తూ ఉంటారు. అట్లా నేను విజయనగర్ మెయిన్ రోడ్డు మీద కూడా కొన్ని స్థలాల గురించి నాకు తెలుసు. అయితే బిఆర్ అంబేద్కర్ స్థలం కూడా ఉండే, అంబేద్కర్కి సంబంధించిన ఓ స్థలం కూడా ఉండే. ఆ స్థలాన్ని అంబేద్కర్కి ఉన్న స్థలాన్ని మొత్తం కూడా ఒక వర్గానికి చెందిన వాళ్ళు దాన్ని మొత్తం దాన్ని లేకుండా చేసేసారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ డ్రైనేజీలు, ముఖ్యంగా చెరువులు, ఆ చెరువులలో ఏంటంటే 18 ఎకరాల చెరువు, ఏది ఈ చింతలకుంట చెరువు అనేది 18 ఎకరాల చెరువు, ఈరోజు 8 ఎకరాల 18 గుంటల భూమి అని చెప్పేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది నాకు రిపోర్ట్. అంటే 10 ఎకరాలు ఏమైపోయింది ఈ 20-30 ఏళ్లలో? ఈ 10 ఎకరాలు ఏమైంది? కబ్జాకు గురైంది.
మీకు తెలియడానికి నేను చెప్తున్నా, కబ్జాకి గురైంది, నేను రాసిస్తా. అది ఏంటంటే ఇక్కడ ఉన్న స్థానికులు, స్థానిక పంచాయతీ మొత్తం ఏకదాటిగా ఒకటే ఉండడం మూలంగా దాన్ని మార్పు చెందితే ఏంటంటే పక్కన ఒకటోసారి ఒకసారి మార్పు అనేది వచ్చి వేరే పార్టీ గెలిచినప్పుడు దీన్ని బట్టకు బయలు అవుతాయి మొత్తం. కానీ ఏంటిది, కొన్ని సంవత్సరాలుగా అంటే నాకు తెలిసి నాకు 6 ఎలక్షన్లలో నేను ఓట్లేసిన, 6-7 ఎలక్షన్లలో నేను ఓట్లేసిన వేసిన. అయితే నేను 6-7 సంవత్సరాల నాకు దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి అది ఒక పార్టీ గెలుస్తుంది అక్కడ. అయితే ఒకసారి మార్పు చెందితే ఏమవుతుందంటే అక్కడ ఏం అవకతవకలు జరిగినాయి, ఎంత దారుణాలు జరిగినాయి, ఎవరికి అన్యాయం అయిపోయింది, అసలు ఇక్కడ పాలన ఎలా జరిగింది అనేది పూర్తి వివరాలు తెలుస్తుంది. ఇది ఒకటే ఉండడం మూలంగా ఏమవుతుందంటే వాళ్ళదే అధికారం చెల్లుబాటు అవుతూ వాళ్ళది శాసిస్తూ తర్వాత కొంతమంది అమాయకులను కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తారు. సెటిల్మెంట్లు, దందాలు, బ్లాక్మెయిల్లు ఇవన్నీ చేస్తారు. అంటే కొన్ని మంచిగా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా. అయితే ఈ నాళాలు ఉన్నాయి, ఏది ఈ చింతలకుంట చెట్టుకు నాళాలు ఉన్నాయి. ఆ 3 నాళాలల్లో 3 నాళాలు ఒక పెద్ద నాళ, 4 ఉంటాయి. అయితే 20-20 అడుగుల నాళాల మీద కట్టుకున్నారు. మీరు గ్రామ పంచాయతీలో పర్మిషన్ కూడా అదంతా గ్రామ పంచాయతీ, విజయనగర్ గ్రామ పంచాయతీ కింద వస్తుంది, భద్రాద్రి కొత్తగూడెం విజయనగర్ గ్రామ పంచాయతీ కింద వస్తుంది. మరి వాళ్ళు ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నదని చెప్పి తెలిసి కూడా వాళ్ళకి పర్మిషన్ ఇస్తే ఇప్పుడు పెద్ద పెద్ద భవంతులు కట్టిల్లు అక్కడ. ఆ భవంతులు కట్టినప్పుడు వీళ్ళు పర్మిషన్ ఇస్తేనే కదా వాళ్ళు కట్టింది, వీళ్ళు అక్రమానికి పాల్పడితేనే కదా వాళ్ళు కట్టింది, వీళ్ళ కమిషన్లకు వీళ్ళు కమిషన్లకి కకృతి పడడం మూలంగానే కదా అక్కడ కట్టింది. ఇప్పుడు దాన్ని వెడల్పు చేయలేరు, ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిల్లు. ఆ బిల్డింగ్లు కూలగొట్టాలంటే వాడికి కోటి రూపాయలు, కోటిన్నర నష్టం వస్తుంది. ఒక బిల్డింగ్ తీసేసిల్లంటే ఇంకేముంది, మొత్తం తీసేయాల్సిందే. మరి ఇప్పుడు వాళ్ళని బతికియాలి, ఎందుకంటే వీళ్ళు కమిషన్ తీసుకున్నారు. అక్కడ ఇప్పుడు డ్రైనేజీల మీద కట్టిల్లు కదా, ఆ కట్టింది ఎవరు, పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ, అక్కడ ఉన్న రాజకీయ నాయకుల అండదండలు, వీళ్ళందరితో వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేళ్ళు, ఇంటి పనులు ఇచ్చేసి. ఇంటి పనులు ఇవ్వడం మూలంగా ఏమైందంటే వాడికి ఒక ఇంటి పని ఇవ్వడం అంటే వాడికి దాని అంతా రాసి ఇచ్చేయడమే, హక్కుదారుడు అని చెప్పి ఇచ్చేయడమే. ఇలా ఇట్లా ఇప్పుడు ఈ పని చేయడం మూలంగా ఏంటంటే ఇప్పుడు ఆ డ్రైనేజ్ సిస్టమ్ని దాన్ని ఇప్పుడు వాళ్ళు కట్టుకున్న భూమిని తీసేస్తే అది నీళ్ళు పోతాయి, అటు ఏకదాటిగా వాగులోకి వెళ్ళిపోతాయి. మరి ఈ పని చేయలేని పరిస్థితి. ఇప్పుడు వీళ్ళు కాసుల కకృతి పడ్డారు, కమిషన్లు తీసుకున్నారు. ఇప్పుడు తీయాలంటే వాళ్ళు ఊరుకుంటారా?
ఇదే సమస్య ప్రతి ప్రతి సంవత్సరం, ప్రతి వర్షాకాలం ఈ సమస్య వస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్దగా సమస్య అవుతుంది. దీనికి కారణం ఎవరు? ఈ గ్రామ పంచాయతీలలో పర్మిషన్ ఇవ్వడం మూలంగానే కదా ఇట్లా జరిగింది. నేను అడుగుతున్నా, ఒక బాధ్యత గల ఒక పౌరుడిగా నేను అడుగుతున్నా. నీ కళ్ళ ముందు చూసిన 4 నాణాలు ఉండేటి 20 అడుగుల నాణాలు ఇప్పుడు నీళ్లు పోలేని పరిస్థితిలో ఈ స్వార్థపరులు, ఈ అవినీతి పరులు, ఈ కబ్జాకోరులు, ఈ వీళ్ళకి సహకరించిన ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నీళ్లు పోలేని పరిస్థితి ఏర్పడ్డది, ముంపుకు గురవుతుంది. అక్కడున్న ఇల్లులు మొత్తం మునిగిపోతాయి. ఏది ఎల్కే నగర్ అనే చింతలకుంట చెట్టుకు రోడ్డు అవతల ఎల్కే నగర్ ఉంటుంది. ఆ ఎల్కే నగర్ ఈ నీళ్ళన్నీ కూడా ఆ ఎల్కే నగర్ని ముంచేస్తున్నాయి. మరి ఈ సమస్య ఎట్లా పోవాలా? ఏమైనా అంటే ప్రతి సంవత్సరం ఒక డోజర్ని తీసుకొస్తున్నారు, ఒక పొక్లైన్ తీసుకొస్తున్నారు, ఇటు అటు నాలుగు రాళ్ళు జరుపుతున్నారు, ఆ నీళ్ళు కొద్దిగా పోతానే చల్లబడుతున్నారు. మరి ఇది ఎంతకాలం జరగాల? దీని మీద పూర్తి స్థాయిలో ఒక ప్లాన్ లేదా? ఈ గ్రామ పంచాయతీలో అధికారం ఇచ్చింది మీరు సెటిల్మెంట్లు చేసుకొని కాకులోకి కకృతి పడి మీరు దందాలు చేసుకోవడానికా? ఇప్పుడు ఆ చెరువు మొత్తం కబ్జాకి దగ్గర దగ్గర 10 ఎకరాలు కబ్జా అయింది. మరి ఆ భూమిని ఎవడిస్తాడు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొద్ది నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకుపోయి జైలు వేయాలి ఫస్ట్. కళ్ళ ముందు ఈ విధంగా కనబడతా ఉంటే గత 5-6 సంవత్సరాల నుంచి నేను చూస్తానా, ఆ నీళ్లు రోడ్డు మీద ఎంజీఎం రోడ్డు మన ఏది విజయనగరం గ్రామ పంచాయతీ కాడ నుంచి పోస్ట్ ఆఫీస్ దాకా నీళ్ళు ఆగుతున్నాయి. దాని మీద పరిష్కారం చేయట్లేరు. మీరు జీతాలు తీసుకొని పని తీసుకుంటారు కదా నెల నెల, మీరు పని చేయరా? ఇంకొకటి, ఈ రామాంజన్ కాలనీ గ్రామ పంచాయతీ, ఈ రామాంజన్ కాలనీ గ్రామ పంచాయతీలో కొంతమంది దొంగ సన్నాసులు అక్కడ ఇదివరకు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న సర్పంచ్ భర్త ఎవడైతే ఉన్నాడో, తర్వాత కొంతమంది చిల్లరగాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే అక్కడ ఇల్లు కట్టుకోవాలంటే వీళ్ళ కమిషన్ ఇవ్వాలట, అక్కడ ఎవడైనా జాగ్ కొనుక్కుంటే వీళ్ళ కమిషన్లు ఇవ్వాలట. ఇట్లా బ్లాక్మెయిల్ చేయడం, బెదిరియడం, అమాయకులను వేధించడం. నేను కొన్ని విషయాలు చెప్తాను, కొంతమంది చెప్తా ఉంటే నాకు బాధేసింది. అక్కడ స్థానికంగా ఉండేటోళ్ళు కొంతమంది సీనియర్లు రాజకీయ నాయకులు చెప్తారు, అన్నా వీళ్ళు అరాచకాలు ఆగట్లేదు, వీళ్ళు మాత్రం దారుణాలు చేస్తారన్నా అరాచకాలు ఆగట్లేదు అని చెప్పి చెప్పిండ్రు. మా పార్టీ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్న నాయకులు, సీనియర్ నాయకులు చెప్పిండ్రు. వీళ్ళు ప్రతి ఒక్క చోట వీళ్ళు బ్లాక్మెయిల్ చేయడం, పోయి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడము, తర్వాత మేము ఇల్లు కట్టుకోవాలంటే మాకు కమిషన్ ఇవ్వాలని అని చెప్పడము, అక్కడ కొంతమంది ముఠాగా తయారయ్యి దొంగలు, దొంగ సన్నాసులు, మంది కొంపలు ముంచే దగులుబాజీగాళ్ళు. ఎవడికి పుట్టినరా మీరు? మీకు ప్రజలను పీడించి అది ప్రత్యేక గ్రామ పంచాయతీ అయిన కానుంచి ఎన్ని దారుణాలు జరిగినాయి అంటే ఒక చెరువునే మింగేసిళ్ళు. వాడు ఒక దిక్కుమాలినోడు ఉన్నాడు, కోండ్రిస్ ముఖమోడు. వాడు ఏం చేసిండంటే కళ్ళ ముందు ఆ చెరువుని దగ్గరుండి పంపకాలు చేసుకుని దాంట్లో ప్లాట్లు తీసుకున్నాడట వాడు. అరే నువ్వు ఎన్ని ప్లాట్లు తీసుకున్నా మిమ్మల్ని ఊరుకునేది లేదు భయ్, మిమ్మల్ని ఊరుకునే పరిస్థితే లేదు. ఈ కొంతమంది దొంగ సన్నాసులు, దగులుబాజీగాలు, అక్కడ ఉన్నదంతా అమాయకులు, పాపం అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదు. రామాయణ కాలనీ అంటేనే కొద్దిగా పేద కుటుంబాలు ఉంటాయి, అనేక చాలా చిన్న స్థాయిలో ఉన్న కుటుంబాలు. వాళ్ళు ఏంటంటే ఏముంది, 10 రూపాయలు 100 రూపాయలు కూడా ఆశ పడతారు. డబ్బులు ఉంటే వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి ఎటువంటి ఏదో మోసాలు చేయాలనో దుర్మార్గాలు చేయాలనో ఇలాంటి ఆశ చూపి వాళ్ళ బిర్యానీ పొట్లాలు ఇచ్చి ఈ విధంగా ఇట్లాంటి దారుణాలు 10 మందిని ఎంబడి తిప్పుకుంటా వాళ్ళని ఈ విధంగా వాళ్ళని మోసం చేస్తూ, ఇటువైపు ఎవడైనా ఇల్లు కట్టుకోవాలన్నా, ఎవడైనా ప్లాట్ కొనుక్కోవాలన్నా వీళ్ళకి చందాలు ఇవ్వాలా, వీళ్ళ కమిషన్ ఇవ్వాలా, వీళ్ళ దందాలు, వీళ్ళ అరాచకాలు చేసిళ్ళు. రామాంజని కాలనీ ప్రజలారా, మిమ్మల్ని మీరు గమనిస్తూ ఉన్నారు కదా, మీరు గమనిస్తూ ఉన్నారు. అక్కడ మీరు సరైన నిర్ణయం తీసుకోవాలా. మీరు ఓటు హక్కు అనేది మీ జీవితాలు మారడానికి, మీరు వాళ్ళ జీవితాలు మార్చడానికి కాదు. వాడు దొంగ సన్నాసులు, మంది కొంపలు ముంచే దుర్మార్గులు, నీచ్ కమ్మీనేగాళ్ళు. నేను ఒకటే చెప్తానా, దొంగలకి సర్ది కట్టేటోళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఈ దొంగలన్నీ తెలిసి దొంగలని కూడా వాళ్ళకి సర్ది కట్టి వీళ్ళు కమిషన్ తీసుకుంటూ అదే. ఇటువైపు ఏమో వెంకటేశ్వర కాలనీ, వెంకటేశ్వర గ్రామ పంచాయతీలలో అది ఎసెంట్ ల్యాండ్, ప్రభుత్వ ల్యాండ్ చాలా ఉన్నది అక్కడ, గుట్ట దాకా ఉంటుంది. అయితే ఈ ప్రభుత్వ ల్యాండ్లలో వీళ్ళు కొంతమంది అక్కడ ఒక ముఠాగా తయారైన దొంగ సన్నాసులు. ఆ ముఠాగా తయారై గత ప్రభుత్వంలో ఉన్నోళ్ళు వాళ్ళు సెటిల్మెంట్లు, విపరీతమైన సెటిల్మెంట్లు, ఎవడు పడితే వాడు నీ అమ్మ పెద్ద పెద్ద పోటుగాళ్ళు అయిపోయింది అక్కడ. నా చిన్నప్పటి నుంచి తిరిగిన నేను ఈ ఏరియాలు మొత్తం నాకు తెలుసు. పెద్ద పెద్ద పోటు మాటలు, పెద్ద పెద్ద డ్రామాలు, అసలు ఎక్కలేని దందాలు చేసేళ్ళు. ఎవడైనా ఇల్లు కట్టుకోవాలన్నా, ఇంటి పన్ను ఇవ్వాలన్నా కొద్దిగా ఈ రామాంజని కాలనీ కంటే విజయనగర్ కంటే అది కొద్దిగా నయమే, కొద్దిగా నయమే. అక్కడ ఉన్నోళ్ళు కూడా కొద్దిగా పర్లేదు అనిపించింది. అయితే ఇంకో ఏంటంటే కొద్దిగా అరాచకాలు, ఆయన అడ్డు పెట్టుకొని కొంతమంది దుర్మార్గులు, అక్కడ స్థానికంగా ఉండే కొంతమంది దుర్మార్గులు ఏంటంటే పాపం నాకు ఆయన తెలుసో తెలియదో, నాకు ఆయనకి వివరాలు తెలుసుంటే తెలియదో నాకు తెలియదు, కానీ వీళ్ళు అరాచకాలు చేసిండు. వాడు ఎవడో దిక్కుమాలినవాడు, వాడు డబ్బులు సెటిల్మెంట్లు చేసిండట అక్కడ విపరీతంగా. ఎవడాడు వాడు గొట్టంగాడు.
ఆ ఏరియాలో కూడా ఇల్లు కట్టుకోవాలంటే వీడికి చందా ఇవ్వాలా, ఎవరైనా ఇవ్వాలంటే వీడికి కమిషన్ ఇవ్వాలా. ఎవర్రా నువ్వు, ఏ ఊరు నుంచి వచ్చినావు రా సన్నాసి? ఇట్లాంటి పనులు చేయడం మూలంగా ఏంటంటే ప్రజలు చాలామంది అమాయకులు ఇబ్బంది పడ్డారు ప్రతి విషయాల్లో కూడా. పలానోడు ఎవడైనా వాడు భూమి కొనుక్కొని వాడు సాగు చేసుకుంటానంటే వీళ్ళు గద్దల లెక్క వాలిపోయి ఏం లేదు, చిల్లరగాలు చిల్లర డబ్బుల కోసం ఈ విధంగా చేసుకుంటా పాపం చాలామంది నాకు చెప్పిండ్రు. నాకు తెలుసు, కొన్ని విషయాలు కూడా నాకు తెలుసు. నేను ఏదైనా పూర్తి వివరాలు ఉంటేనే మాట్లాడతాను, మీ అందరికీ తెలిసిందే. నేను ఏదైనా వివరం లేకుండా నేను మాట్లాడే మనిషిని కాదు, పూర్తి ఆధారాలు ఉంటేనే మాట్లాడతాను. మీరు కూడా ఓటు హక్కు అనేది తప్పకుండా ఒక మంచోడికేసి, ఒక బాధ్యత గల్లోడికేసి మనకి మంచి జరుగుతుందని చెప్పే ఆలోచనతో మనం ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. మనకి రాజ్యాంగం ఇచ్చిన గొప్ప ఆయుధం ఏంటంటే ఓటు హక్కు. ఈ ఓటు హక్కు ఏంటంటే సరైన అభ్యర్థిని మీరు ఎంచుకోండి, మీ జీవితాలను మార్చుకోండి అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. దొంగలకి సర్ది కట్టేటోళ్ళకో, తర్వాత బ్లాక్మెయిల్ చేసి చందా దందాలు చేసుకుంటా బతికేటోళ్ళకో మనం వాళ్ళ దిక్కు మనం ఉండొద్దు. ఈరోజు నీకు మందు తాగిపించచ్చు, ఈరోజు నీకు బిర్యానీ చికెన్ బిర్యానీ పెట్టచ్చు, నీకు చిల్లర పైసలు ఇవ్వచ్చు. ఇవి ఆశ చూపి ఇవి చూసుకొని మనం ఓట్లేస్తే వాడు మన నెత్తి మీదకి ఎక్కి మన జీవితాలు లేకుండా చేస్తాడని చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా చైతన్యంగా ఉండాలి. మీకు అండగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాట్లాడడానికి ఈ భూపతి ఆశన్న ఉన్నాడు. మీకు అండగా కొండంత అండగా రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడు. మనం అందరం కలిసి ఏదైనా సరే న్యాయం ధర్మం వైపు నిలబడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా పార్టీ తరఫున కూడా ఇట్లాంటి దుర్మార్గులకు ఎవరైనా ఉంటే నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మంచి వైపు మాట్లాడుతున్నా. మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా కూడా నేను ప్రశ్నిస్తున్నా, మీరు ఇలా చేయొద్దన్నా అని చెప్పిన, పార్టీకి చెడ్డ పేరు తేవద్దన్నా అని చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా? 10 మంది నేను మంచి కోరుకుంటాను కాబట్టి. 10 ఏళ్ళు మన 10 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు, 20-30 ఏళ్ళు మనం పాలించాలని చెప్పి నేను చెప్తాను. మంచి వైపు నిలబడాలని చెప్తాను. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ భూపతి ఆశన్న. జై భీమ్.